హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు ఉన్నవారికి అలాగే 18 సంవత్సరాలు నిండిన వారికి అయితే భారీ శుభవార్త అండి. మీ దగ్గర కనుక రేషన్ కార్డు ఉండి 18 సంవత్సరాలు నిండినట్లయితే మహిళలందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇచ్చి సో అలాగే 2 లక్షల వరకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మగవాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. మగవాళ్ళకు వచ్చేసి అందరికీ ఉండదు, కొంతమందికి మాత్రమే ఉంటుంది. సో ఎవరెవరికి ఉంటుంది అనే దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే దీనికి చాలా మంది ఇంతకు ముందే అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత దాని గురించి అయితే ఇచ్చి ఎలాంటి ఊసు కూడా తెలియలేదు. అయితే అప్లై చేసిన వాళ్ళ సంగతి ఏంటి, ఏం చేయాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే రేషన్ కార్డు ఉందో అలాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా ఇదైతే వర్తిస్తుంది. మగవారు కూడా చూడండి, ఎవరికి ఉపయోగపడుతుందో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా రేషన్ కార్డు అయితే ఉంటే చాలు. ఇందులో మగవారు కూడా కొంతమంది అయితే ఎలిజిబిలిటీ. ప్రతి మహిళకి కూడా మనకైతే ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇచ్చి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి 2 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే సచివాలయంకి అయితే అప్లై చేసుకోవాలండి. సో అలాగే ముందుగా అప్లై చేసిన సంగతి ఏంటో కూడా చెప్తాను, వెయిట్ చేయండి. దీన్నైతే సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో అయితే దీన్ని అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి అన్నట్లయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు. ఆధార్ కార్డులో మీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలండి. మీ హస్బెండ్ మ్యారేజ్ కనుక అయినట్లయితే మీ హస్బెండ్ అడ్రస్సు అలాగే మీ హస్బెండ్ పేరు కూడా అందులో ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత మ్యారేజ్ కానట్లయితే మీ తల్లిదండ్రుల పేర్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. So Aadhaar card, caste, income, ration card, mobile ఖచ్చితంగా ఉండాలి. ఆ మొబైల్ కూడా మీ ఆధార్కి ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉందో ఆ మొబైల్ మాత్రమే తీసుకెళ్ళాలండి. ఇంకా వేరే మొబైల్ కనుక తీసుకెళ్తే మీరు దీన్ని అస్సలు చేయలేరు. ఎందుకంటే మీరు తీసుకెళ్ళిన మొబైల్కి అయితే ఒక ఓటీపీ అనేది వస్తుంది. సో ఆ ఓటీపీ అనేది మనం స్పాట్లో వాళ్ళకైతే చెప్పాలన్నమాట. సచివాలయం వాళ్ళకి కావచ్చు, నెట్ సెంటర్ వాళ్ళకైతే కావచ్చు. సో ఈ పథకం వచ్చేసి vishwakarma yojana పథకం అండి. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా ఉచితంగా కుట్టు మిషన్ అయితే రావడం జరిగింది. ఈ పథకం అనేది మనకు ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఉంది. ఇంతకుముందు దీనికి అప్లై చేసినప్పుడు చాలా మందికి మిషన్ అయితే రావడం జరిగింది. అప్పట్లో మిషన్ మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు మాత్రం మిషన్ ఒకటే కాదండి, మిషన్తో పాటు 2 లక్షల వరకు లోన్ కూడా ఇస్తున్నారు. ఈ పథకం మనకు ప్రధానమంత్రి గారు మోదీ గారు అయితే ప్రవేశపెట్టారు ఈ పథకాన్ని. సో నేను చెప్పిన విధంగా మీరు income, caste, ration card, Aadhaar card, మీకు ఏ మొబైల్ అయితే లింక్ అయ్యి ఉందో ఆ మొబైల్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అక్కడ తీసుకు వెళ్ళిన తర్వాత వాళ్ళైతే ప్రాసెస్ అనేది మొదలు పెడతారు. మొదలు పెట్టినప్పుడు మీకు ఆ రోజే మీకు మొబైల్కి అయితే ఒక ఓటీపీ అనేది వస్తుంది.
ఆ ఓటీపీ అనేది వాళ్ళకి చెప్పేసి ఆ తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి, వారం తర్వాత మేము కాల్ చేస్తాము, అప్పుడు రండి అని అయితే చెప్తారు. సో వాళ్ళు మనకు తొందరగా అయిపోతే 2-3 రోజుల్లో కూడా కాల్ చేస్తారండి. లేట్ అయితే వారం రోజులు పడుతుంది. సో 2-3 రోజుల్లో కూడా కాల్ చేస్తారు. అప్పుడు మీరు వెళ్ళినట్లయితే మీకు నెట్ సెంటర్కి వెళ్ళి ఒక ఫామ్ అనేది తీసుకురమ్మంటారండి, లేబర్ సర్టిఫికేట్ కోసం అని చెప్పేసి. సో దాన్ని కనుక మనం తీసుకెళ్ళి మొత్తం కూడా ఫిలప్ చేసి మళ్ళీ కూడా ఆ సచివాలయంలో ఉన్న వాళ్ళకైతే ఇచ్చామంటే వాళ్ళు దాన్ని తీసుకొని దాని ద్వారా మనకు లేబర్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇస్తారు. దాన్ని మనం పెట్టుకో ఉండాలన్నమాట. సో దాన్ని పెట్టుకొని కనుక ఉంటే ఆ తర్వాత అవన్నీ కూడా మనకు ఓకే అయిపోయిందని అర్థము, అంటే మనము ఎలిజిబిలిటీ అయిపోయినట్టు అర్థము. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే మనకు ట్రైనింగ్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తారండి. కాల్ చేసినప్పుడు మనం అక్కడికి వెళ్తే మనకు వారం రోజులు ట్రైనింగ్ అనేది ఉంటుంది. ప్రతిరోజు కూడా అక్కడికైతే వెళ్ళాలి. ట్రైనింగ్ అనేది మనము అన్ని పనులు ముగించుకొని ట్రైనింగ్ కోసం వెళ్తాం కాబట్టి ఆ ట్రైనింగ్ కూడా మనకు ఉచితంగా ఏమీ ఉండదండి. వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారు, మనం పోయి ఉచితంగా చేసేది ఏమీ లేదు. రోజుకి 500 చొప్పున ట్రైనింగ్ వెళ్ళిన దానికి కూడా మనకైతే 500 చొప్పున డబ్బులు కూడా ఇస్తారు. సో కొంతమంది ఇంతకుముందే అప్లై చేశారు, నాకు నిన్న కామెంట్ చేశారు చాలామంది, మేము అప్లై చేసాము కానీ మాకు ఫోన్ రాలేదు, ఏమీ రాలేదని అడుగుతున్నారు. వాళ్ళ సంగతి ఏంటంటే మనం అప్లై చేసాం కానీ మధ్యలో మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. అప్లై చేసిన తర్వాత చాలా మందికి ట్రైనింగ్స్ కూడా జరిగాయండి. చాలా మందికి ట్రైనింగ్ కూడా పెట్టారు. ఆ ట్రైనింగ్ కూడా ఎలా ఉంటుందంటే పెద్ద ట్విస్ట్ కూడా ఏమీ ఉండదు. ట్రైనింగ్ అందులో ఎగ్జామ్ కూడా ఉంటుంది. 150 మందిని ట్రైనింగ్ అయితే పిలుస్తారండి. ఎక్కడంటే మీ ఊర్లో ఎక్కడైనా పెద్ద పెద్ద స్కూల్స్ ఎక్కడైనా ఖాళీగా ఉంటే అక్కడ పెట్టుకుంటారు. రోజుకి 150 మందిని మాత్రం పిలుస్తారు ఒక వారం అంతా. ఆ వారంలో ఆ వారం అందరికీ కూడా ట్రైనింగ్ అయితే ఇచ్చేసి ఆ తర్వాత ఇంకొంతమందిని పిలుస్తారు. పెద్దగా ఏం ట్రైనింగ్ ఉండదండి, ఊరికి అలా మిషన్ అనేది చూపిస్తారు, ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ కూడా భయపడాల్సిన అవసరం లేదు, పెద్దగా భయపడే ఎగ్జామ్ కాదు. ఒకరు ఒకరు కూడా చూసుకొని కూడా రాసుకోవచ్చు. అలా రాసుకున్న తర్వాత మీరందరూ కూడా ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చేసినట్లయితే మీకైతే ఉచితంగా మిషన్ అయితే ఇస్తారండి. కాస్ట్లీ మిషన్ ఇస్తారు. ఆ మిషన్ మరి ఇంటి వద్దకే ఇస్తారు. ఏంటి దాని ప్రాసెస్ అని చూసుకున్నట్లయితే ఆ మిషన్ వచ్చేసి మనకు ఏదైనా షాప్ పేరు చెప్పి మనకు ఏదైనా టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెన్ తీసుకెళ్తే వాళ్ళు చెప్పిన షాప్కి వెళ్తే మనకైతే మనం చెప్పిన మిషన్ అయితే మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మిషన్ ఇచ్చిన తర్వాత 2 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. 1 లక్ష రూపాయలు మాత్రం మనం సున్నా వడ్డీతో, వడ్డీ ఏమీ లేకుండా 1,00,000 రూపాయలు మాత్రం కట్టేసేయాలండి. ఇంకొక లక్ష అనేది మనం కట్టాల్సిన అవసరం లేదు, అది ఫ్రీగానే ఇస్తారు. సో అర్థమైంది అనుకుంటాను. సో ఇంతకుముందు ఎవరైతే అప్లై చేశారో వారందరూ కూడా ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా మనకు స్టార్టింగ్ అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ కొంతమందికి ట్రైనింగ్ కూడా అవుతూ ఉంది. మీకు ఎవరైనా అప్లై చేసినట్లయితే మీకు కూడా కాల్ వస్తుందండి, భయపడాల్సిన అవసరం లేదు. దీనికి ఎవరైతే అప్లై చేశారో, ఎవరైతే ఎలిజిబిలిటీ అయ్యారో, ఎలిజిబిలిటీ లిస్ట్లో మీ పేరైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా మిషను అలాగే లోన్ అయితే రావడం జరుగుతుంది. మగవాళ్ళకి సంబంధించి ఎవరెవరు ఎలిజిబిలిటీ అని చెప్పాను కదండి. మగవాళ్ళకి సంబంధించి ఏంటంటే మగవాళ్ళకి కుట్టు మిషన్ కాదండి, వాళ్ళు ఏ పని అయితే చేస్తారో దానికి సంబంధించి కిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వడ్రంగులు అండి. వడ్రంగులకు సంబంధించి ఏదైనా కిట్ ఉంటే వాళ్ళకి అదైతే ఇచ్చి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పడవలు తయారు చేసే వాళ్ళకి, తర్వాత ఆయుధాలు తయారు చేసే వాళ్ళకి, కుమ్మరి వాళ్ళకి, బొమ్మలు తయారు చేసే కుండలు తయారు చేస్తారు కదా వాళ్ళకన్నమాట. సుత్తి మరియు ఇతర పరికరాలు తయారు చేసే వాళ్ళకి, తాళాలు తయారు చేసే వాళ్ళకి, స్వర్ణకాలు, కుమ్మరులు, అలాగే శిల్పాలు మరియు రాళ్ళు పగలగొట్టే వృత్తిలో ఉన్న వారికి వాళ్ళకి సంబంధించిన కిట్ అయితే ఇచ్చి 2 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. చర్మకారులు, పాదరక్షకుల తయారీ, చెప్పులు తయారు చేసే వాళ్ళకి, తాపి పని చేసే మేస్త్రులు కూడా తాపి పని చేస్తారు కదండి, వాళ్ళకు కూడా వాళ్ళకి కావలసిన పరికరాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చి కూడా వాళ్ళకి 2 లక్షలు లోన్ అయితే ఇస్తారు. గంపలు, చేపలు, చీపులను తయారు చేసేవాళ్ళు, గంపలు, చేపలు, చీపులను తయారు చేస్తారు కదండి వాళ్ళన్నమాట. తర్వాత చూసుకున్నట్లయితే బొమ్మలు తయారు చేసేవాళ్ళు, ఉరకలు, పూలమాలలు అల్లేవాళ్ళు, రజకులు. ఇప్పుడు మామూలుగా మనకు రజకులు అంటే చాకల వాళ్ళు. చాకల వాళ్ళు ఏ వృత్తి చేస్తారు? గుడ్లు ఉతుకుతారు కదండి. వాళ్ళకి వాషింగ్ మిషన్ అనేది ఉచితంగా ఇస్తారు. వాషింగ్ మిషన్ దాంతోపాటు 2 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారన్నమాట. తర్వాత దర్జీలు, చేపలు పట్టేదానికి ఏదైనా పరికరాలను తయారు చేసేవాళ్ళు, వీరందరూ కూడా మగవాళ్ళకి సంబంధించి అన్నమాట. ఈ పనులు చేసే మగవాళ్ళు ఎవరైనా కనుక ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే, సో ఒకసారి మళ్ళీ కూడా వినండి, మీరు ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మరి దీనికి ఎప్పుడు లాస్ట్ డేటు అని చూసుకున్నట్లయితే దీనికి ఎట్లాంటి లాస్ట్ డేట్ కూడా లేదండి. 2029 వరకు దీనికైతే ఛాన్స్ అయితే ఉందండి. అప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరైతే అప్లై చేసుకోవచ్చు హ్యాపీగా. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.